తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు పలువురు ప్రముఖులు. ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయకుడు Akhil Akkineni, Andhra Pradesh chief secretary Neerabh Kumar, Telangana high court న్యాయమూర్తి జస్టిస్ వేణుగోపాల్ వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీవారి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. అనంతరం ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఉత్తరాంధ్రలో YSRCP వరుస షాకులు తగులుతున్నాయి. ఇటీవలే వైసీపీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేయగా విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ కూడా రాజీనామా చేశారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి విశాఖ డైరీ అభివృద్ధితో పాటు వ్యక్తిగత కారణాలతోనే వైసీపీకి గుడ్ బై చెప్పినట్లు వెల్లడించారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను వైసీపీ కేంద్ర కార్యాలయానికి పంపించారు. ఆడారి ఆనంద్ కుమార్తో పాటు మరో పన్నెండు మంది డైరెక్టర్లు సైతం వైసీపీకి రాజీనామా చేశారు. అల్లూరి జిల్లాలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. అల్లూరి జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. జిల్లాలో భారీ వర్షాలకు కేకే లైన్లో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దీంతో అల్లూరి జిల్లాలో గూడ్స్ రైలు వ్యాగన్ పట్టాలు తప్పింది. కొత్త వలస కిరంగూడు రైలు మార్గంలో ట్రాక్పై బండరాలు జారిపడ్డాయి. గూడ్స్ రైలు వ్యాగన్ పట్టాలు తప్పడంతో రైలు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో రంగంలోకి దిగిన రైల్వే శాఖ అధికారులు ట్రాక్ను పునరుద్ధరించేందుకు యుద్ధ ప్రతిపాదకన చర్యలు చేపట్టారు. విశాఖ ఆటోనగర్ ఏరియాలో అనుమతులు లేకుండా కన్సల్టెన్సీ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. నిరుద్యోగులను ఉద్యోగాల పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. ఒక్కో నిరుద్యోగి వద్ద నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకుని యూరోప్లో వదిలేసిన జాబ్ కన్సల్టెన్సీ బాగోతం బట్టబయలైంది. డబ్బులు లేక ప్రతిరోజు నరకయాతన పడుతున్నట్లు నిరుద్యోగులు వీడియోలు విడుదల చేశారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే మీ కుటుంబం అంతు చూస్తామని పలు ఏజెన్సీలు బెదిరింపులకు పాల్పడుతున్నట్లు చెబుతున్నారు బాధితులు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మాజీ మంత్రి దివంగత నేత పరిటాల రవి హత్య కేసులో ఐదుగురు నిందితులు నేడు బెయిల్పై విడుదలయ్యారు. కడప జైలు నుంచి నలుగురు, విశాఖ జైలు నుంచి ఒకరు విడుదలయ్యారు. కడప జైలు నుంచి పండుగ నారాయణరెడ్డి, ఓబిరెడ్డి, వడ్డెకొండ, భజన రంగనాయకులు విడుదల కాగా విశాఖ జైలు నుంచి రేఖమయ్య రిలీజ్ అయ్యారు. జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే నిందితులు తమ వాహనాల్లో బయలుదేరి వెళ్లారు. గుంటూరు జిల్లా మంగళగిరి సమీపం ఆత్మకూరులోని నిర్మల ఫార్మసీ కళాశాలలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలకు లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి రాకకు పురస్కరించుకుని కళాశాలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం లోకేష్ కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ ఈ వేడుకలు తనకు చిన్నప్పటి పాఠశాల రోజులను గుర్తు చేశాయని చెప్పుకొచ్చారు. క్రిస్మస్ అంటే ప్రేమ, దయ, కరుణ అందరూ అలవర్చుకోవాలన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అందరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తున్నట్టు లోకేష్ తెలిపారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కేబినెట్ నుంచి తొలగించాలని ద్రాక్షారామంలో దళిత ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామంలో అమిత్ షా వ్యాఖ్యలకు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, మైనారిటీ వర్గాల ఆశాజ్యోతి అయిన అంబేద్కర్పై అమిత్ షా పార్లమెంట్లో ఎగతాళిగా, అహంకారంగా మాట్లాడటం హేయమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైసీపీ బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్కు సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. వెలగపూడిలో మరియమ్మ హత్య కేసులో అరెస్టైన సురేష్ మధ్యంతర బెయిల్ కోసం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ ధర్మాసనం విచారణ జరిపింది. ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు నిరాకరిస్తూ తదుపరి విచారణను జనవరి ఏడుకు వాయిదా వేసింది. అభిమానులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చురకలు అంటించారు. నన్ను పని చేసుకోనివ్వండి, నేను బయటకు వస్తే నా మీద పడిపోతే నేను ఏ పని చేయలేను అన్నారు. ఓజీ ఓజీ అని అరిస్తే పనులు జరగవన్నారు. సీఎం సీఎం అంటారు, డిప్యూటీ సీఎం అయ్యాను కదా అని తన అభిమానులకు చెప్పుకొచ్చారు. సినిమాల మోజులో పడి హీరోలకు జేజేలు కొట్టి మీ జీవితంలో బాధ్యతలు మర్చిపోతున్నారన్నారు. మాట్లాడితే మీసం తిప్పు మీసం తిప్పు అంటారు, నేను మీసం తిప్పితేనో ఛాతీలు కొట్టుకుంటేనో పనులు జరగవంటూ A P deputy C M Pawan Kalyan తన అభిమానులకు చెప్పుకొచ్చారు. దేశంలోని అతిపెద్ద ఆటోమోటివ్ ఈవెంట్ మన హైదరాబాద్కు వచ్చేసింది. ఈ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. విప్ మంత్ర త్రీ పాయింట్ ఓకు ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి ప్రముఖ దిగ్గజ ఆటోమొబైల్ స్టాల్స్ను పరిశీలించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన ఈవెంట్లోని విన్యాసాలను తిలకించారు. ఇలాంటి ఈవెంట్ మన హైదరాబాద్లో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అక్రమంగా కేసు నమోదు చేశారని జోగులాంబ గద్వాల జిల్లాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపాలిటీలో తెలంగాణ తల్లి విగ్రహం ఎదుట బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. పోలీసులు జోక్యం చేసుకుని బీఆర్ఎస్ జిల్లా నేత కుర్వ పల్లయ్యతో పాటు ఇతర నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పరిపాలన చేతగాకనే కాంగ్రెస్ అక్రమ కేసులు బనాయిస్తోందని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి కాలరీస్ మణుగూరు ఏరియా డివిజన్లో డంపర్ పల్టీ కొట్టడంతో సింగరేణి కార్మికుడు చనిపోయాడు. కొత్తగూడెంకు చెందిన మూల్చంద్ రెండు నెలల క్రితం డిప్యుటేషన్పై మణుగూరు ఓసీ టూకు వచ్చి డంపర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. గురువారం యార్డులో డంపు చేస్తుండగా ప్రమాదవశాత్తు డంపర్ బోల్తా పడటంతో మూల్చంద్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రమాదాన్ని గమనించిన తోటి కార్మికులు మూల్చంద్ వెంటనే సింగరేణి ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మరణించినట్టు వైద్యులు నిర్ధారించారు. తెలంగాణలో ఆరో రోజు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఈ రోజు జరగాల్సిన ప్రశ్నోత్తరాల సమయం రద్దయింది. ఉదయం పది గంటలకు భూభారతి బిల్లుపై అసెంబ్లీలో చర్చ జరిగింది. అంతేకాకుండా శాసన మండలిలో జీహెచ్ఎంసీ, మున్సిపాలిటీ, పంచాయతీరాజ్ సవరణ బిల్లులను ప్రవేశపెట్టారు మంత్రి సీతక్క. అలాగే రైతు భరోసా విధి విధానాలపై చర్చ జరిగింది. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ నేతలు నల్ల బ్యాడ్జీలను ధరించి అసెంబ్లీకి చేరుకున్నారు. ఫార్ములా ఈ రేస్పై అసెంబ్లీలో చర్చించాలి, లేకుంటే సభ జరగనివ్వమంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పట్టుబట్టారు. హైదరాబాద్లో వింత దొంగలు రెచ్చిపోతున్నారు. పూల కుండీలు, పాల ప్యాకెట్లు, పేపర్ దొరికినంత దోచుకుని పరారవుతున్నారు. చిల్లర ఖర్చులకు ఆశపడి ఈ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా హైదరాబాద్లో కొన్ని చోట్ల కొన్ని రోజుల క్రితం వరకు చైన్ స్నాచర్లు విపరీతంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత బైక్ దొంగతనాలు ఎక్కువయ్యాయి. వీటిపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన పోలీసులు వాటిని కొంతమేరకు కట్టడి చేశారు. అయితే తాజాగా వింత దొంగతనాలకు పాల్పడుతున్నారు కొందరు.
తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ కు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో తెలంగాణ ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని కేటీఆర్ దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ జరిగింది. ప్రాథమిక దర్యాప్తు ఇప్పటికే పూర్తయినందున మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్న కోర్టు ఈ నెల ముప్పై వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దని ఆదేశించింది. ఈ కేసు తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. దీంతో కేటీఆర్కు కొద్దిగా ఊరట లభించినట్లయింది. ఫార్ములా ఈ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఈ కేసులో ఏసీబీ అధికారులు ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా ఒక అధికారిని పెట్టారన్నారు. అసలు డబ్బులు తీసుకున్న కంపెనీ పేరు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. ఇది కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చేస్తున్నారని ఆరోపించారు. దీంట్లో కేటీఆర్కి ఏం సంబంధం లేదని స్పష్టం చేశారు. హెచ్ఎండిఏ అకౌంట్ నుండి ఫార్ములా ఈ కంపెనీకి డబ్బులు పోయాయి, మరి ఆ కంపెనీ మీద ఎందుకు కేసు పెట్టలేదని ప్రశ్నించారు. సీఎం రేవంత్ లక్ష్యం కంపెనీ కాదని కేటీఆర్ను అరెస్టు చేయడమే అని చెప్పారు. హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టి బీటెక్ విద్యార్థి మృతి చెందాడు. పంజాగుట్టలో పోలీస్ స్టేషన్ పరిధిలో స్కూటీపై కాలేజీకి వెళ్తున్న ఇద్దరు బీటెక్ విద్యార్థులను అతి వేగంతో వస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. అనంతరం అక్కడి నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు పరారైంది. ఈ ఘటనలో లోకేష్ అనే ఇరవై సంవత్సరాల బీటెక్ విద్యార్థి అక్కడికక్కడే మృతి చెందగా మరో విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కోసం పోలీసులు గాలిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. న్యూ నల్లకుంట నరేంద్ర పార్క్ వద్ద రెండు వందల యాభై గజాల స్థలంలో అనుమతులకు విరుద్ధంగా నాలుగు ఫ్లోర్ల భవనాన్ని నిర్మించాడు ఒక యజమాని. అందులో పెంట్ హౌస్ నిర్మాణం కూడా చేపట్టాడు. ఈ క్రమంలోనే పెంట్ హౌస్ ని సగం కూలగొట్టి ఊరుకున్నారు మున్సిపల్ అధికారులు. దీంతో యథేచ్ఛగా మళ్లీ ఇంటి నిర్మాణాన్ని కట్టుకున్నాడు ఆ ఇంటి యజమాని. నెల క్రితం జీహెచ్ఎంసీ అధికారులు వచ్చి పెంట్ హౌస్ రూఫ్ కొంత భాగం తొలగించి వెళ్లిపోయారు. అనంతరం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇదే అదనుగా భావించిన ఇంటి యజమాని మొత్తం పరదాలు అడ్డం పెట్టి మళ్లీ నాలుగు ఫ్లోర్లు కట్టేసుకున్నాడు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. హర్యానా మాజీ సీఎం, ఇండియన్ నేషనల్ లోక్దళ అధినేత ఓం ప్రకాష్ చౌతాలా కన్నుమూశారు. గురుగ్రామ్లోని ఆయన నివాసంలో ఈ రోజు గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. ఆయన వయస్సు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. చౌతాలా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల ఐదు వరకు హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆయన తండ్రి చౌదరి దేవి లాల్ దేశానికి ఆరవ ఉప ప్రధానిగా పనిచేశారు. తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఓం ప్రకాష్ చౌతాలా రాజకీయాల్లోకి వచ్చారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్తో ఉక్రెయిన్ యుద్ధం ముగించే చర్యలకు సంసిద్ధంగా ఉన్నామన్నారు. ఉక్రెయిన్తో విజయం సాధించబోతున్నామని, సిరియాలో ఆశించిన లక్ష్యం నెరవేరిందని ఆయన చెప్పుకొచ్చారు.